నమస్తే అండి. గ్రామీణ ప్రాంతాలలో విరివిగా కనిపించే ఈ చెట్టు కొన్ని భాగాలు వైద్యపరంగా ఉపయోగపడతాయి. ఆకులు లేత పచ్చ, ఊదా, ఎరుపు రంగులో కలిగి మూడు పాయలుగా ఉంటాయి. ఈ చెట్టు యొక్క ఆకులు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడతాయి. కానీ ఇవి విషపూరితమైనవి కాబట్టి జాగ్రత్తగా వైద్యుల సలహా మేరకు వినియోగించాలి. సైంటిఫిక్ నేమ్ జత్రోపా గాసిపోలియా అని సాధారణంగా Nepalamu లేదా సీమ Nepalamu అని పిలుస్తారు. కాయలు లోప్టుగా అండాకారంలో కలిగి ఎండిన తర్వాత గోధుమ రంగులో ఉంటాయి. పుష్పాలు చిన్న చిన్నవిగా మెరూన్ రంగులో ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో బెల్లియాచ్ బుష్ మరియు బ్లాక్ ఫిసిక్ నట్ అని పిలుస్తారు. ఇవి Euphorbiaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో ఎర్రదుండుగా అని పిలుస్తారు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. తెల్ల dunduga చెట్టు అని అంటారు. కొన్ని ప్రాంతాలలో అరుదుగా కనిపిస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీపైరేటిక్, అనాల్జెసిక్ మరియు యాంటీ మైక్రోబయల్, యాంటీ అనమిక్ కలిగి ఉంటాయి. పశు వైద్యంలో నిర్దిష్ట ఉపయోగాలు జీర్ణాశయాంతర సమస్యలతో సహా వివిధ వ్యాధుల చికిత్సకు ఈ ఆకులను గ్రామీణ వైద్యపరంగా ఉపయోగించేవారు. బెరడు మరియు ఆకుల నుంచి రబ్బరు పాలును చర్మంపై గాయాలు, పెదవులపై పూతల వంటి సమస్యలకు మరియు గజ్జి, ఇతర చర్మ వ్యాధులకు ఉపయోగించబడుతున్నాయి. ఈ చెట్టు వేర్లు చర్మంపై వాపులు, చిగుళ్ళు వ్యాధి, పంటి నొప్పి, అలాగే ఊపిరితిత్తుల క్యాన్సర్ సమస్యలకు ఎథ్నో మెడిసినల్లో ఉపయోగించబడుతున్నారని పరిశోధన నిపుణులు చెప్పబడి ఉంది. మరియు కాయల నుండి తీసిన నూనెను బయోడీజిల్ ఉత్పత్తికి ఉపయోగపడే ఒక రకమైన చెట్టు. ఇందులో అధిక సెటైన్ రేటింగ్ మరియు తక్కువ సల్ఫర్ కంటెంట్ కలిగి ఉంటాయి. గింజలు అధికంగా నూనెను కలిగి ఉంటాయి. బయోడీజిల్ ఉత్పత్తికి ముడి పదార్థంగా ఉపయోగపడతాయి.